ఐదో సంగతి చెప్తాను చూడండి పదిహేను వచనంలో, కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్తను ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను అన్నాడు. ఈ వచనం నాకేమి నేర్పిస్తుందంటే ఆతృత కలిగిన హృదయం. చెప్పండమ్మా, ఏం హృదయం? ఆతృత కలిగినటువంటి హృదయం. సువార్త చెప్పడానికి ఆతృత, ఆతృత. నేను చాలా రోజుల కిందట దేవుని దాసులు ఆర్ఆర్కే మూర్తి గారు సండే స్కూల్ పిల్లల కొరకు రాసిన ఒక చిన్న పుస్తకంలో ఒక జరిగిన కథ చదివాను. ఆ కథలో చార్లెస్ కల్సన్ అనే ఒక పిల్లగాడు ఉంటాడు. వాళ్ళమ్మ వాడిని విమానంలో వేరే దేశంలో చదువులకు పంపించింది. సరే, వాడు విమానంలో పోతుంటేను ఒక దేశం మీద నుంచి విమానం పోతుంది. ఎవడి కిందున్న దేశానికి వేరే దేశానికి యుద్ధం జరుగుతుంటే ఒక బాంబు ఈ విమానం మీద పడితే విమానం కూలిపోయింది. రెడ్ క్రాస్ వాళ్ళు వచ్చి వినండి, ఈ క్షతగాత్రులందరినీ, దెబ్బలు తగిలిన వాళ్ళందరినీ హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఏమంటే యూదులు, డాక్టర్లు, నర్సులు అందరూ యూదులే. సరే, అక్కడ జాయిన్ అయిన తర్వాత ఏమండి చాలామంది చచ్చిపోయారు, చాలామంది బాగా దెబ్బలు తగిలాయి. ఈ కల్సన్ అనే పిల్లగాడికి రెండు కాళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయాయి. డాక్టర్ గారు అది పరిశీలన చేసిన తర్వాత నుజ్జు నుజ్జుగా మారిపోయిన కాలు కోసేపోతే ఈ పిల్లగాడు చచ్చిపోతాడు అని చెప్పి ఆ కాలు కోయడానికి ఏవో ఏర్పాట్లు చేస్తుంటే పిల్లాడు నాకు మొత్తం మంది తెచ్చి కాలు కోయొద్దని ఆడి పేచీ పెడుతున్నాడు. ఎందుకురా పేచానంటే, మత్తులో ఉన్నవారు పరలోక రాజ్యం వెళ్ళరు అని నేను ఎప్పుడో సండే స్కూల్లో విన్నాను. నాకు మత్తెక్కించి మీరు ఆపరేషన్ చేసినప్పుడు చచ్చిపోయాను అనుకో, నేను పరలోకం పోగొట్టుకుంటాను కాబట్టి నాకు మత్తు మందు ఇయ్యొద్దు అంటున్నాడంట వీడు. డాక్టర్కి నర్సులుగా మతిపోతుంది. మేము నిష్ట కలిగినటువంటి యూదులం, మా దగ్గరే ఇంత నిష్ట కనబడలేదు కానీ ఈ పిల్లాడికేంటి నిష్ట అనుకున్నారు. మొత్తానికి ఆపరేషన్ చేశారు, బోల్డంత రక్తం పోయింది. ఆ పిల్లగాడు చావ సిద్ధమై ఉన్నప్పుడు డాక్టర్ గారు రోజంతా పర్యవేక్షించి ఇంటికి వెళ్లే ముందు డాక్టర్ గారు అంటున్నాడట ఆతృతతో, ఏంటో తెలుసా, అంకుల్ నేను మిమ్మల్ని పరలోకంలో చూడగలనా? మీరు నాకు చాలా సేవలు చేశారు, మీరు పరలోకం వస్తారా అన్నాడట. Doctor uncle, can I see you in heaven? నేను మిమ్మల్ని పరలోక రాజ్యంలో చూడగలనా అని అడుగుతుంటే ఆ డాక్టర్ దగ్గర ఏమీ సమాధానం లేదు. ఆ పిల్లగాడు పలికిన చిన్న మాట ఆయన మనసును దొలిచేస్తూ ఉంటే తర్వాత దేవుని బైబిల్ గ్రంథం తెప్పించుకొని దేవుని మాటలు చదువుకొని అతను మారు మనసు పొంది రక్షించబడి ఒక మంచి వైద్యుడైనాడు. నేను విషయం మీకు ఎందుకు జ్ఞాపకం చేసినానంటే, చావ సిద్ధమై ఉన్న పిల్లగాడికి ఏమిటి ఉబలాటం? ఆతృత, సువార్త చెప్పాలనే ఆరాటం. నేను మరో సంగతి మా పాస్టర్ గారు చెబితే విన్నాను.
వినండి ప్రియులారా, ఒక ఆయన సముద్రంలో ప్రయాణం చేస్తున్నట్ట. సముద్రంలో ప్రయాణం చేస్తుంటేను సముద్రం మీద గాలి తుఫాను రేగింది. ఇక నావికుడు దాన్ని నడిపించడానికి ప్రయత్నం చేస్తుంటే తన స్వాధీనంలో ఓడ లేదు. అందరికీ అనౌన్స్మెంట్ ఇచ్చాడంట, భయంకరమైన తుఫాను లేచింది సముద్రం మీద, గాలికి ఓడ కొట్టుకొని పోతుంది, ఎవరము కాపాడే పరిస్థితుల్లో మేము లేము, కాబట్టి సేఫ్ బోట్స్ ఉన్నాయి, సేఫ్ బోట్స్ తీసుకుని దూకేసేయండి, ఏమండి షిప్రెక్ అవుతుంది, అనగా ఓడ పగిలిపోతుంది, మంచు పర్వతాలకి వెళ్ళి గుద్దపోతుంది ఓడ, ఓడ పగిలిపోతుంది గనక మీరు ఏమండి రక్షణ ఏమండి చిన్న చిన్న బోట్లో కిందకు దూకేయండి అంటే ఎవరో కొంతమంది దూకారంట, కొంతమంది దొరకలేదు. మొత్తానికి వింటున్నారా, అన్ ఓడ పగిలిపోయింది, అందరూ నీట పడ్డారు. నీట పడిన తర్వాత వింటున్నారా, కొంచెం ఈత వచ్చినటువంటి వారు కొంచెం ఈదుకునే ప్రయత్నం చేస్తుంటే ఒక యవనస్తుడు ఈత్తు ఉన్నాడట. ఈత్తు ఉంటేను బాగా ముసలివాడు ఈత్తున్న కుర్రగాడిని చూసి అంటున్నాడట, అరే young boy, Jesus loves you అన్నాడంట. ఒరే యవనస్తుడా, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్నాడట. యవనస్తుడు అనుకున్నట్టు ఈ ముసలాడికే మైదా రోగం, నీటిలో మునిగి చచ్చేలాగుంటే ఇప్పుడు యేసు ప్రేమిస్తున్నాడని చెప్తాడేంటి ముసలాయన, ఈ మాటలు చెప్పడానికి ఇది టైమా అన్నట్టుగా అనుకుని ఈత్తు ఉన్నారట. ఏమండి, లోపల సముద్రంలో చాలా అలజడిగా ఉంది, వీళ్ళు కొంచెం దూరం అయ్యారు. మళ్ళీ దగ్గరకు వచ్చేసరికి ముసలాయన అన్నాడట, యవనస్తుడా, యేసు నీ పాపాల కొరకు చనిపోయాడురా అన్నాడట. యవనస్తుడికి మాటలు కొంచెం రుచించడం లేదు. ఇలాంటి సమయంలో ఇలాంటి మాటలు చెబుతున్నాడేంటి పెద్ద ఆయన అని చాలా ఇబ్బంది పడుతున్నాడంటే యవనస్తుడు. సరే, మళ్ళీ నీటిలో కొంచెం కదిలారు, ఇటు జరిగారు. మళ్ళీ కలుసుకునే టైం వస్తే మళ్ళీ కలిసినప్పుడు ముసలాయన అంటున్నాడట, ముసలాయనకి ఈదడానికి శక్తి లేదు, ఇక మునిగిపోయే పరిస్థితిలో ఉన్నాడు. ముసలాయన అంటున్నాడట, యేసుక్రీస్తుని నీ రక్షకునిగా అంగీకరించవయ్యా అంటూ అలాగ మునిగిపోయి ముసలాయన చచ్చిపోయాడు. మొత్తానికి యవనస్తుడు బ్రతికాడు. యవనస్తుడు బ్రతికిన తర్వాత అతను బయటికి వెళ్ళిపోయిన తర్వాత దేవుని వాక్యం చేసి దేవుని వాక్యం చదువుకొని మారు మనసు పొంది రక్షించబడిన తర్వాత ఆయన ఎక్కడికి పోయినా సాక్ష్యం చెప్పేవాడట. సాక్ష్యానికి ముందు పాట పాడేవాడు, దైవాత్మ పారిశుద్ధుడా దారాల ప్రేమను దండిగా నిచ్చి మమ్మును దయం దీవించము. తెలుగులో తర్జుమా చేశారు, వాస్తవానికి అది ఇంగ్లీష్ పాటే, తెలుగులో తర్జుమా అలా చేశారన్నమాట. ఈ పాట పాడి అతను ఏమని సాక్ష్యం చెప్పేవాడనంటే, అమ్మ వింటున్నారా, అతని సాక్ష్యములో ఒకే మాట ఇంగ్లీషులో అనేవాడట, a sinking saint lifted me up అనేవాడట. ఒక మునిగిపోతున్న పరిశుద్ధుడు నన్ను లేవనెత్తాడు.
ఉలిగిపోతున్న పరిశుద్ధుడు నన్ను లేవనెత్తాడు. అక్కా చెల్లి తమ్ముడు వినండి, ఆ సమయంలో ముసలివాడులో ఉన్న ఆతృత ఏంటి? ఒక నశించిపోతున్న ఆత్మ రక్షించబడాలని, ఒకడు దేవుని గూర్చిన సువార్త ఒకడు వినాలని ఏమి ఆతృతో చెప్పలేము. అంతెందుకండి, శిలువ మీద మన ప్రభు వ్రేలాడుతా ఉన్నాడు. వ్రేలాడుతుంటే వారు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా వారు చేస్తున్న చర్యలన్నీ చూసి, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించన్నాడు. అది నిజంగా ఆ చోటు ప్రార్థన చేసుకోవడానికి అనుకూలమైన చోటేనా? ఇంట్లో అన్ని సుఖాలు ఏవండి ఏవండి సౌలభ్యం అన్నీ ఉన్నా ప్రార్థించడానికి మనకు ఒళ్ళొంగదు. కానీ వినండి, ఆ శిలువ మీద మూడు మేకుల మీద వ్రేలాడుతూ ఆయన ప్రార్థన చేస్తుంటే అది ప్రార్థించడానికి అనువైన చోటేనా? కానీ ప్రభు ప్రార్థించారు. ఆ ప్రార్థనలోని మాటలు తగిలాయేమో పక్కనున్నవాడు అంటున్నాడు, యేసు నువ్వు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అని అడిగితే వెంటనే యేసయ్య అన్నమాట రేపు ధ్యానం చేస్తారుగా మీరు, ఏమన్నారు తెలుసా? నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అన్నాడు. నశించిన వారి కొరకు ప్రార్థన చేశాడు. నశించిన వాడు అడిగితే ఎవడు వాడి ప్రార్థన ఆలకించి వాడికి పరలోక ప్రాప్తిని కలిగించాడు. ఆ సమయం ఒక ఆత్మను రక్షించడానికి అనువైన సమయమేనా? నిన్ను నీవే రక్షించుకోలేని పరిస్థితులు ఉంటవి. ఒక నశించిపోయిన ఆత్మను రక్షించడానికి అది అనువైన చోటేనా? ప్రభు అది ఏమండి సమయము పరిస్థితి ఆయన లెక్క చేయలేదు. ఆతృత ఉంది. ఒక నశించిన ఆత్మను రక్షించడానికి ఆతృత ఉంది. పౌలు జీవితం కూడా అంతే. తనకు ఏ సమయము దొరికితే ఆ సమయంలో సువార్తని ప్రకటించడానికి ఆయన వెనుకాడకుండా ఎవరికి ఏది చెప్పాలో అది చెప్పేవాడు. నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను, కృపా దర్శనం పొందిన వారు ఇలాంటి హృదయ వైఖరితో జీవిస్తారు. దూషకుడును హింసకుడును హానికరుడనే నన్ను దేవుడు తన కృపచేత దర్శించాడు. దేవుడు తన కృపచేత నన్ను పరిశుద్ధపరిచాడు. దేవుడు తన కృపచేత నన్ను రూపాంతరపరిచాడు. దేవుడు తన కృపచేత నాకు నడిపింపునిచ్చాడు. దేవుడు తన కృపచేత నన్ను రూపాంతరపరిచాడు. దేవుడు తన కృపచేత నన్ను భద్రపరిచాడు. ఇవన్నీ తన కృపచేతన చేశాడు. అందుచేత కృపా దర్శనాలు పొందిన నా హృదయం అర్పించ అర్పించే హృదయంగా, అర్థించే హృదయంగా, అపేక్ష గల హృదయంగా, అప్పుపడిన హృదయంగా, చివరికి ఆతృత పడే హృదయంగా నా హృదయాన్ని ఉంచుకున్నానని ఆయన హృదయానికి, అమ్మా వింటున్నారా, యాంజియోగ్రామ్ చేసి రిపోర్టు పెట్టినట్టుగా రాశాడు.
ఇది పౌలు యొక్క యాంజియోగ్రామ్. హృదయం అంతా కూడా పరిశీలన చేసి చెప్పేటువంటి రిపోర్ట్ ఎంత స్పష్టంగా చెప్పాడు. మనమందరము ఒకేలాంటి హృదయం కలిగిన వారం. ఘోరమైన మోసకరమైన మోసకరమైన ఘోరమైన వ్యాధి గల హృదయం కలిగిన వారమే. అలాంటి హృదయాన్ని, ఆ రాతి హృదయాన్ని తొలగించి మాంసపు హృదయాన్ని ఇచ్చాడు. మరి హృదయం సరిగానే కాపాడుకుంటున్నామా? సొలొమోను చెప్తాడు, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఎలా కాపాడుకుంటున్నావు నీ హృదయాన్ని? ఘోరమైన వ్యాధి కలిగిన మోసకరమైన హృదయం కలిగిన వారు హృదయాన్ని చక్కగానే కాపాడుకుంటున్నామా? ఇప్పుడు కృపా దర్శనం పొందిన ఈ పెద్ద ఆయన హృదయం ఎంత చక్కగా కనబడింది. ఐదు రకాలుగా మన హృదయాలు ఎలానే ఉన్నాయా? ఆతృతుందా దేవుని మాటలు చెప్పడానికి? అప్పుపడ్డాను అనుకుంటున్నావా సువార్త వినవలసిన వారి విషయంలో? అపేక్ష కలుగున్నావా పరిశుద్ధుల సావాసం కొరకు? అర్థించే అలవాటుందా? ప్రార్థించే వరబడి ఉందా? చివరికి అర్పించే హృదయమేనా? కృతజ్ఞతలు చెల్లించే మనిషివేనా? నీ హృదయం బాగులేకపోతే నువ్వు ఏ విషయంలో కూడా బాగున్నట్టు కాదు. యేసుప్రభు నమ్ముకోవడం అంటే హృదయ మార్పిడియే, హృదయం రిపేర్ కాదు. రిపేర్ చేస్తే మళ్ళీ దీన్ని రిపేర్ వస్తుంది. యేసు ప్రభా నేను హృదయం రిపేర్ చేస్తానని లేదు, నేను హృదయాన్ని రీప్లేస్ చేస్తాను, నీ రాతి గుండెను తొలగించి నీకు మాంసపు గుండెని ఇస్తాను అన్నాడు. కనుక ఆ మాంసపు గుండె కలిగిన మనం ఇలాంటి చక్కని అనుభవాలు కలిగిన హృదయంతో ప్రభువుని సేవిద్దాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని వేడుకుందాం. తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఎలాంటి హృదయంతో నీకు బ్రతకడం అలవాటయిందో నీకు నువ్వే చూసుకోవాలని నీకు మనవి చేస్తున్నా.